పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వటం అంటే చాలా ఇష్టం. 2019 ఎలక్షన్స్లో జనసేన తరపున రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల కూడా ఓడిపోయారు. కానీ 2024 ఎలక్షన్స్లో మాత్రం భారీ మెజారిటీతో గెలిచారు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కూడా రీసెంట్గానే ప్రమాణ స్వీకారం చేశారు. ఈవెంట్కి మెగా ఫ్యామిలీ అంతా అటెండ్ అయ్యారు. ఆ ఫొటోస్ కూడా వైరల్ అయ్యాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు తన భార్య అన్న, అలానే కొడుకు కూతురుతో కలిసి దిగిన బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ని పవన్ కళ్యాణ్ గారు నిన్న తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ట్రాఫిక్ చిక్కులు ఇచ్చిన చక్కటి ముచ్చట అంటూ బ్యూటిఫుల్ క్యాప్షన్ యాడ్ చేశారు. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మంగళగిరిలో వారి నివాసానికి బయలుదేరుతుంటే ట్రాఫిక్లో ఇరుక్కున్నారట. అయితే ట్రాఫిక్ ఉన్న కారణంగా వారి కార్ని పక్కన పెట్టి కొంచెం సేపు రిలాక్స్ అయ్యారట. ఆ టైంలోనే నా సతీమణి శ్రీమతి అన్నా కొణిదెల గారు, అలానే పిల్లలు అకీరా నందన్, ఆద్యలతో తీసుకున్న ఫోటో ఇది అంటూ షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూసిన వాళ్ళంతా బ్యూటిఫుల్ ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.